విశాఖ జిల్లా కళింగ వైశ్య మరియు గ్రేటర్ విశాఖ జిల్లా యూత్ అసోసియేషన్ సమావేశం వనభోజనం కార్యక్రమానికి కమిటీ ఆమోదం విశాఖ జిల్లా కళింగ వైశ్య ఆధ్వర్యంలో అల్లిపురం సంఘం అధ్యక్షులు ఊర్ణ మోహన్ పుట్టినరోజు వేడుకలు విశాఖపట్నం జిల్లా కళింగ వైశ్య మరియు గ్రేటర్ విశాఖ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం కమిటీ సమావేశం జరిగింది ఎజెండా ప్రకారం ఏదైతే ఉందో అది కమిటీ మొత్తం తీర్మానం చేయడం జరిగింది విశాఖ జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ కళింగ వైశ్యులు ఒకే తాటిపై ఉండాలని కులాన్ని రాజకీయాలకు అతీతంగా సేవ చేయాలని రాజకీయ పలుకుబడి కులానికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు పొందే ఏర్పాటు చేయాలి రాజకీయం ప్రభుత్వ అనుకూల దిశగా ప్రయాణించే నాకు సపోర్ట్ ఇస్తే కులంలో విశాఖవాసి గుర్తింపు సేవ చేయగలవాడను అని కోరాడ శ్రీనివాసరావు తెలిపారు ఈ సందర్భంగా నూతనంగా ప్రాంతీయ సంఘాల్లో ఎన్నికైన అధ్యక్షులకు సెక్రటరీ ట్రెజరీకి సన్మానం చేయడం జరిగింది విశాఖపట్నం మల్లిపురం కలింగ వైశ్య సంఘం అధ్యక్షులు ఉన్న పుట్టినరోజు వేడుకలు ఆదివారం ఎంవీపీ కాలనీ రోజ్వుడ్ హోటల్లో ఘనంగా నిర్వహించారు పిక్నిక్ గురించి మాట్లాడు కదా అంటే మా దగ్గర ఇప్పుడు యూత్ అసోసియేషన్ జిల్లా సంఘం కలిపి చేయడానికి ఓలీ జిల్లా సంఘం పిక్నిక్ చేస్తే మంచిది చిన్న సంఘం మనం కొన్ని ఇబ్బందులు పడ్డాము ఆ ఇబ్బందులు పడకుండా ఆ ఇబ్బంది అంతకుండా ముందుగా మా విశ్వస్తారు చెప్పినట్టు పెద్దగా మంచిగా ప్లాన్ చేసుకుంటే మంచిది ఎందుకంటే మనం మాట్లాడకూడదు ఆ రోజు కూడా మనం కొన్ని మాట్లాడాం అది మళ్ళీ రిపీట్ అవ్వకూడదు కొంచెం చేయండి బాగుంటుంది అలాగే జల సహ జిల్లా శాఖ సహకారం చేస్తే మరి మీరు అందరూ కేసేట్ తెలియదు కాదు ఒకటి రెండోది జిల్లా కార్యవర్గం కూడా మా ఇద్దరు పండకూడదు నాకు అన్నారు కూడా మంచి అభిప్రాయం ఎందుకంటే ఆయన కూడా రాజకీయ ఉత్తులు కంటే ఉన్నాయి ఎవరికైనా మంచి వ్యక్తులు ఎవరిని నిలబడి చేస్తుంటే కూడా అది కూడా మంచిదే అది కూడా మంచి నిర్ణయం కాబట్టి మీ అందరూ సహకరించి ఆ నిర్ణయం తోడ్పడితే మంచిదే నా అభిప్రాయం థ్యాంక్ యూ

మన ప్రాంతీయ సంఘాల వారు అందరూ యూత్ వారు యూత్ విశాఖ జిల్లా యూత్ సంఘం వారు అందరూ సహకరించాలని కోరుకున్నారు కాబట్టి మనం అందరం కూడా పట్టుదలగా అంటే ఎప్పుడు కూడా ఏంటంటే మన జిల్లా మన ప్రాంతీయ సంఘాలు ఏంటంటే ఎప్పుడు ఎక్కడే ఉంటారు తప్పించి ముందుకు ఎవరు రావడానికి ఇష్టపడరు ఇప్పుడు ఏంటంటే అలా కాకుండా ఐకమత్యమే మహాబలం అన్నట్టు అందరూ కూడాను కొద్దిగా ఉత్సాహం చూపించి విజయవంతం చేయాలని పాటు కలయిక ఏర్పాటు చేసుకున్నాం చాలా సంతోషం జనరల్గా రెగ్యులర్గా త్రీ మంత్స్కి ఒకసారి ఫోర్ మంత్స్కి ఒకసారి కలవాలి అందరం చేయాలి అభిప్రాయాలు పంచుకోవాలి ప్రాంతీయ సంఘ సమస్యల్ని సాల్వ్ చేయాలి ప్రాంతీయ సంఘాలకి ఉన్నామని భరోసా అందించాలనే ఉద్దేశంతో మనం మొదట్లో చాలా చక్కగా మూమెంట్ వెళ్ళింది ఆ తర్వాత ఆ తర్వాత కొంచెం గ్యాప్స్ అడ్జస్ట్మెంట్స్ ఏవో మరి జరిగే కానీ అయితే ఇప్పుడు ఈ సమావేశంలో మూడు ముఖ్యమైన విషయాల మీద మనం మాట్లాడుకోవాలని చెప్పేసి ఎజెండా రూపొందించుకున్నాం అతను అది ఒకటి ఏంటంటే మా జిల్లా ఏదైతే జనరల్ బాడీ ఉందో వాళ్ళు కలవాలి యూత్ని కూడా పిలిచారు యూత్ కమిటీ కూడా వచ్చారు ఆ ఇద్దరు సమక్షంలో ఈ మూడు విషయాలు చర్చించి ఫలవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే ఆలోచనతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అందులో పాయింట్ వన్ ఏంటంటే ఆత్మీయ సమావేశం ఏమంటే మధ్యకాలంలో ఉన్న డెవలప్మెంట్స్ కానీ లేదా ఇబ్బందులు కానీ మంచి చెడ్డ ఏమైనా ఉంటే చెప్పుకోవచ్చు మాట్లాడుకోవచ్చు రెండవది ఈ నెల ముప్పై ఏడు డేట్ అనేది అయితే ఒక అనౌన్స్మెంట్ ద్వారా మనకి వాట్సాప్లో మనం పెట్టడం జరిగింది పిక్నిక్ సంబంధించి జిల్లా ఆధ్వర్యంలో యూత్ కమిటీ సహకారంతో చేయాలన్న మా ఆలోచన ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఇంకా స్పాటు మంచి చట్టం ఏం డిసైడ్ అవ్వలేదు మన అభిప్రాయంలో ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ముందుకు ఆ డేట్ మీద ఏమైనా కొన్ని కొన్ని సమస్యలు ఏమైనా ఉంటే అంటే ఇప్పుడు సపోజ్ కొన్ని కొన్ని పర్సనల్స్గా అదే డేటు మా ప్రాంతీయ సంఘం బిందుకు అనౌన్స్ చేయడం జరుగుతుంది అయితే కేవలం ఆ జిల్లా మీటి పిక్నిక్ ఉన్నప్పుడు ప్రాంతీయ సంఘాల పిక్నిక్ టైం అడ్జస్ట్ చేసుకోవడానికి ఇబ్బంది ఉండదు మేము మొట్టమొదటి పదిహేడవ తారీఖున అనౌన్స్ చేసుకున్నాం పద చేసిన తర్వాత ఓకే అంత డిసైడ్ అయిపోయి అడ్వాన్స్ మంచిగా ఇవ్వడం జరిగింది ఈలోగా నాకు రీసెంట్లీ మనోరన్ పుట్టింది మనోరాలు పుట్టిన తర్వాత ఈ పేరు పెట్టాలని ఉద్దేశంతో పంతొమ్మిది ఏడు వెళ్ళేట మనకి ప్రాంతీయ సంఘ సభ్యులకు అధ్యక్ష కార్యదర్శులకు మరియు యూత్ సంఘ సభ్యులకు మరి పొల పెద్దలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ మనం చాలా రోజుల తర్వాత ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది మన గతంలో మనం బాపలో కోసం మీటింగ్ జరుపుకున్నాం శివాజీ పార్క్ కోసం మీటింగ్ జరుపుకున్నాం వినిసార్లు జరుపుతున్నాం తర్వాత రంబీపీలో కూడా ఒకసారి జరుపుకున్నాం ఇలాగా బస్ల మన జిల్లా కమిటీ ఎప్పుడైతే ఏర్పాటుచిందో అప్పటి నుంచి ఎక్కడికక్కడ మనం మీటింగ్ జరుపుకుంటూ ఉంటూ ప్రాంతీయ సంఘాలు ప్రోత్సహిస్తూ మనం ముందుకెళ్తున్నాం మరి ఈరోజు చాలా రోజుల తర్వాత అందరికి కలయిక అనేది చాలా సంతోషకరమైన విషయం మనం విశాఖపట్నంలో చాలా సంఘాలు ఉన్నాయి సంఘాలందరూ కూడా బలం సంపూర్ణ సహకారం కోసం ప్రాంతీయ సంఘాలన్నీ మేము బలోపేతం చేసాం ప్రాంతీయ సంఘాలు ప్రతి సంఘంలో కూడా ఎవరైనా వీలైనంత వరకు సంఘాలు అన్ని సహాయాలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం సుమారుగా మన విశాఖపట్నంలో ఇరవై ఏడు సంఘాలు ఉన్నాయి ఇరవై ఏడు సంఘాలు మనతో డెలివ్ చేసినవి దానికి కాకుండా ఇంట్లో ఆరు సంఘాలు ఉన్నాయి ఆరు సంఘాలు కూడా వాళ్ళు కూడా కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు విశాఖపట్నంలో ఎన్ని యూత్ సంఘాలు ఉన్నాయి వాళ్ళు కూడా కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు కానీ మనంతా కూడా ఐక్యత కోసం మనం ఒక మీటింగ్ని ఏర్పాటు ఒక ఆలోచనతో ఈ రోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది మన గతంలో మరి చాలా కార్యక్రమాలు చేశాం మా జిల్లా కా ఎప్పుడైతే కార్యవర్గం ఆకేషితో మొదటిసారిగా మరి భయంకరమైన కరోనా వచ్చింది మనకి ఆ కరోనాలో కూడా ప్రతి ప్రాంతీయ సంఘాలకి వెళ్ళి మరి సంఘం తరపున కానీ మరి పెద్ద తరపు తరఫు నుంచి కానీ మరి వైశరాజు చూడేసేవారు వాళ్ళు కూడా బాగా ఆర్థిక సహాయం చేసి మనకు అన్ని వయసుకి అనుకున్నారు ఆ రోజు అందరం కూడా ప్రాంతీయ సంఘాలకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా అందరూ మన మరి నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది మరి అలాగే ఆ రోజు నుంచి ఈ రోజు నేటికి సుమారుగా ఇంకా మూడు సంవత్సరాలు కావస్తుంది మరి మేము కూడా జిల్లా కమిటీ మూడు సంవత్సరాల కాల పరిమితంపై ఆ రోజు మేము చేయడం జరిగింది మీ గతంలో ఎప్పుడైతే జిల్లా సంఘం ఏర్పాటుచిందో మొదట పిక్నిక్ ఏర్పాటు చేసుకున్నాం మీ అందరి సహకారంతో పిక్నిక్ చాలా సక్సెస్ చేసాం రెండో పిక్సింగ్ కూడా పెట్టాం అది కూడా దానికన్నా రెండు రెట్లుగా ఇంకా సక్సెస్ చేసాం ఇప్పుడు మూడోసారి కూడా జిల్లా సంఘం తరఫున మరి యూత్ వాళ్ళు ఆధ్వర్యంలో వచ్చి ఆలోచిస్తూ ఉన్నాం మరి సాంగ్ సభ్యులు అందరూ ప్రాంతీయ సంఘాలు ఉంటే అందరూ కూడా పిలిపించారు కొంతమంది అవకాశాలు పెట్టించారు కొంతమంది వ్యాపారాల విధులు కొంతమంది ఉంటారు కొంతమంది విషయంలో దాని వల్ల కొంతమంది హాజరు కాకపోవచ్చు కానీ అందరికైతే మనం ఏ కార్యక్రమం చేసినా నాకు పోస్ట్ చేసి తప్పకుండా శ్రేణు గారిని మీరు ఏ కార్యక్రమం చేసినా మీ తరఫున కానీ యూత్ తరఫున కానీ మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి ప్రాంతీయ సంఘాలు ప్రెసిడెంట్ సెక్రటరీ కార్యవర్గ సభ్యులు పెద్దలు కూడా చెప్పడం జరిగింది